అక్రమ కేసులో అరెస్ట్ అయిన మాజీ లోక్సభ సభ్యుడు నందిగం సురేష్ని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరామర్శించనున్నారు. 11వ తేదీ బుధవారం రేపు ఉదయం 11 గంటలకి ఆయన గుంటూరు జైలుకి వెళ్ళి నందిగం సురేష్ని కలుసుకుంటారు. వైసీపీ వారు ఇచ్చినటువంటి అధికారిక ప్రకటన ఇది. అపోజిషన్ పార్టీ ఆఫీసు మీద, అంటే టీడీపీ ఆఫీసు మీద దాడి చేసిన కేసులో నిందితుడిగా ఉండి జైలుకు వెళ్ళిన వ్యక్తిని కలవడానికి వైసీపీ అధినేత వెళ్ళడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? వైసీపీ అధినేత జగన్ ప్రయారిటీస్ ఎట్లా ఉంటాయో చెప్పడానికి ఇది మంచి ఉదాహరణ. విజయవాడ వరద బాధితులను వదిలేసి ఆయన 4 రోజుల నాడు బెంగళూరు వెళ్ళి కూర్చున్నాడు. ఇప్పుడు మళ్ళీ జగన్ గారు ఏపీకి వస్తున్నాడు. వచ్చి ఆయన చేయబోయే మొదటి పనేంటి? టీడీపీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసులో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్న మాజీ ఎంపీ నందిగం సురేష్ని చూడటానికి ఆ జైలుకి వెళ్ళడం. నందిగం సురేష్ ఎట్లాంటి వ్యక్తి? గతంలో అమరావతిలో 2015 ప్రాంతంలో ఒక అరటి తోటని తగులబెట్టిన ఘటనలో టీడీపీ ప్రభుత్వం ఆయన మీద కేసు పెట్టింది, ఆ తర్వాత అరెస్ట్ కూడా చేసింది అన్న ఒకే కారణంతో అతనికి జగన్మోహన్ రెడ్డి ఎంపీ టికెట్ ఇచ్చాడు. నందిగం సురేష్కి ఒక ఎంపీ స్థాయి లేకపోయినా కూడా, ఎటువంటి రాజకీయ నేపథ్యం లేకపోయినా కూడా, వ్యక్తిగతంగా కూడా ఎటువంటి అచీవ్మెంట్స్ లేకపోయినా కూడా ఈ ఒక్క కారణం చేతనే జగన్మోహన్ రెడ్డి ఆయనకి టికెట్ ఇచ్చాడు. జగన్ అతను ఎంపీ చేయడానికి ఒకే ఒక్క కారణం ఇది. 2019లో జగన్మోహన్ రెడ్డి గారి గాలిలో నందిగం సురేష్ కూడా బాపట్ల ఎంపీగా గెలిచాడు. పోనీ ఎంపీగా ఎన్నికైన తర్వాత అయినా అతని ప్రవర్తనలో ఏమైనా మార్పు వచ్చిందా? జగన్మోహన్ రెడ్డి గారు అతనికి టికెట్ ఇచ్చిందే అతని అరాచక కార్యకలాపాలు చూసి ముచ్చటపడి. అందువల్ల సురేష్ లాంటి వాళ్ళు దాన్ని ఒక ఇన్సెంటివ్గా భావిస్తారు. నిజం చెప్పాలంటే ఎంపీ పదవి స్థాయిని దిగజార్చిన వ్యక్తి నందిగం సురేష్. ఎంపీగా అతను రాష్ట్రానికి చేసిన మంచి పని ఒక్కటి లేదు. అతను ప్రజల కోసం పనిచేసి జైలుకి వెళ్ళలేదు. ప్రజా సమస్య మీద పోరాటం చేసి జైలుకి వెళ్ళలేదు. ప్రతిపక్షం ఆఫీస్ మీద దాడి అనేటువంటి ఒక హేయమైన పని చేసినందుకు జైలుకు వెళ్ళాడు. అటువంటి వ్యక్తిని జైల్లో పరామర్శించడం జగన్మోహన్ రెడ్డి గారు చేయబోయే మొదటి పని అన్నమాట. అంటే నాకు తోడుగా నా వెంటే ఉండేవాళ్ళు దొంగలైనా చట్ట వ్యతిరేక పనులు చేసినా వాళ్ళకి నేను అండగా ఉంటాను అనే మెసేజ్ ఇవ్వటానికే జగన్మోహన్ రెడ్డి అతని దగ్గరికి వెళుతున్నాడు. గతంలో 2002లో వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఇదే విధంగా మర్డర్ కేసులో శిక్ష పడి జైల్లో ఉన్న గౌరు వెంకటరెడ్డిని కలవడానికి ప్రతిపక్ష నాయకుడిగా, పీసీసీ అధ్యక్షుడిగా, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉన్నాడు ఆయన. అప్పుడే ఆయన వెళ్ళడం సంచలనం కలిగించింది. ఎందుకంటే ఆ రోజుల్లో ఇంత విచ్చలవిడితనం లేదు కాబట్టి ఒక మర్డర్ కేసులో జైల్లో ఉన్న వ్యక్తిని కలవడానికి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న వైఎస్ గారు వెళ్ళడాన్నే ఆ రోజుల్లో జనం చూసి ముక్కున వేలేసుకున్నారు. సరే, ఆ తర్వాత ఈ వెంకటరెడ్డి గారి భార్య గౌరు చరితారెడ్డి టీడీపీలో చేరారనుకోండి, అది వేరే కథ. ఏమైనా కూడా జగన్ ఇప్పుడు తన ఫ్యాక్షన్ మూలాలను గుర్తుకు తెస్తూ దాడులు చేసిన వాళ్ళని జైల్లో కలవడానికి ఉత్సాహపడుతున్నాడు. దీన్ని బట్టి ఓటమి తర్వాత కూడా జగన్ వైఖరిలో ఎటువంటి మార్పు లేదు అని చెప్పి స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు.